ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన మాసములన్నీ దేవుడు మనల్ని ఆయన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ ఏడవ మాసపు చివరి దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన ఆయన ప్రేమను బట్టి మనం ఆయనకు కృతజ్ఞతా వందనములు చెల్లింపవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, చదవబడిన వాక్య ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ వ్యాధులన్నీ దేవుడు ముట్టి స్వస్థపరచబోచున్నాడు. కాబట్టి మీ వ్యాధి ఏదైనాను సరే మీరు చింతించకండి. బైబిల్లో దేవుడు ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి అద్భుతముగా ఇశ్రాయేలీలను నడిపించినట్లుగా మనము గుర్తించగలము. తద్వారా ఇశ్రాయేలు ప్రజలు ఆనందముతోనూ మరియు సంతోషముతోనూ ఎంతగానో కీర్తనలు పాడి ఉన్నారు. అయినప్పటికీ మూడు దినముల తర్వాత అరణ్యములో వారికి నీళ్లు దొరకనప్పుడు వారు సనిగారు. తర్వాత వారికి ఒక నీటి గుంట కనబడినది, కాని అది చేదైన నీళ్లతో నిండి ఉండెను. కనుకనే వారు ఆ స్థలమునకు మారా అని పేరు పెట్టారు. అయినను మోషే మొరపెట్టినప్పుడు దేవుడు ఒక కర్రను నీటిలోనికి విసిరివేయమని తెలియజేసినప్పుడు మోషే వెనువెంటనే దేవునికి విధేయుడై అలాగు చేసినప్పుడు మారా అను ఆ చేదైన జలము మధురమైన త్రాగుటకు యోగ్యమైన నీరుగా మారినది. ఇక్కడ దేవుడు వారికి ఒక పాఠమును నేర్పిస్తున్నాడు. ఆయన నీటిని బాగుచేసి స్వస్థపరిచిన రీతిగానే వారి దేహములను కూడా స్వస్థపరచగలడని దేవుడు వారికి స్పష్టముగా తెలియజేశాడు. కనుకనే ప్రభు మిమ్మును స్వస్థపరచు యెహోవాను నేనే అని వారికి తెలియజేశాడు. అవును ప్రియులారా, మీరు దేవుని ఆజ్ఞలకు విధేయులైనప్పుడు ఆయన మిమ్మును కూడా స్వస్థపరచగలడని నమ్మండి. అలాగుననే అద్భుతాన్ని అనుభవించండి.
పరిశుద్ధ లేఖన భాగములో యోహాను సువార్త ఐదవ అధ్యాయము రెండో వచనము నుండి తొమ్మిదో వచనాన్ని గనక మనము చదివినట్లయితే, యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనా బాగుపడును గనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడియుండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధిగల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడియుండుట చూసి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోర్చున్నావా అని వానిని అడగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకెవడును లేడు గనక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నువ్వు లేచి నీ పరిపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచెను అన్న వచనముల ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, బెతెస్దా అనగా కరుణాగృహము అని అర్థము కావచ్చు. ఈ కోనేటిలోని నీటిని దేవదూత కదిలించే సమయంలో ఎవరైతే ముందుగా ఆ నీటిలోకి దిగుతారో వారు ఎటువంటి వ్యాధితో బాధపడుతున్నప్పటికీ స్వస్థత పొందుతారు. అక్కడ ఒక వ్యక్తి బహుశా పక్షవాతమో లేదా కుంటితనముతోనో బాధపడుతున్న వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి అవకాశము కొరకు ఎదురు చూస్తున్నాడు. అట్లాంటి అవకాశము అతనికి రాలేదు. అయితే ప్రభు అతన్ని ప్రేమించి తను అడగకపోయినా ప్రభువే అతనిని అడిగి స్వస్థపరిచిన సందర్భమది. ప్రియులారా, ముప్పై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘమైన నిరీక్షణ, ఇప్పుడు నన్ను కోనేటిలోనికి దించేవారెవరు లేరు అంటున్నాడు అనంటే తనకు తానుగా దానిలోనికి దిగలేని స్థితి. ఏదో ఒక రోజు తప్పక బాగుపడతాననే నిరీక్షణ కలిగి ఉన్నాడో, లేకపోతే అక్కడికి వచ్చేవారు ఏవో పైసలు వేస్తుంటే అక్కడే బావుందని ఉండిపోయాడో తెలియదు. కానీ సుమారుగా తన జీవితకాలమంతా ఆ మంటపములోనే పడిగాపులు. ఇక అదే అతని స్థిర నివాసమైంది. ఒకానొకప్పుడు మన జీవితాలు కూడా అంతే. సుదీర్ఘకాలము పాపము చేత బంధించబడి విడిపించేవారు లేక మృత్యు కొరల్లో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. మన ప్రభు మనస్థితిని చూశాడు. ఆయన జీవము కలిగిన దేవుడు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అని నూట ముప్పది తొమ్మిదవ సంకీర్తన పదహారో వచనములో దావీదు మాట్లాడుతున్నాడు. అరణ్యములో హాగరు యొక్క శ్రమను చూసి ప్రత్యక్షతనిచ్చి వాగ్దానమిచ్చి బలపరిచిన దేవునికి ఆమె పెట్టిన పేరు చూచుచున్న దేవుడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మంటపములో సుదీర్ఘకాలము ఆ వ్యక్తి యొక్క శ్రమను చూశారు. నేటి దినాన మనస్థితి కూడా చూచేవాడాయన. నిన్న నేడు నిరంతరము మార్పు లేనివాడు మన ప్రభు. ఆయన కృపగలిగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే యేసు ఆ పక్షవాయువు గల వాని స్థితిని ఎరిగినవాడు. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో శరీరధారిగా జీవించిన సంవత్సరాలు ముప్పై రెండున్నర. అయితే అతని యొక్క వ్యాధి వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అంటే ప్రభు వయసు కంటే ఇతని వ్యాధి వయసు ఎక్కువ అయినప్పటికీ అతడు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అక్కడ పడి ఉన్నట్లు అతడు చెప్పకముందే ప్రభు ఎరిగి ఉన్నవాడు. దీనిని బట్టి ఆయన దైవత్వాన్ని మనం అర్థము చేసుకోవచ్చు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు నిన్ను నన్ను సృష్టించినవాడు, మన ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడు. ముప్పదెనిమిది సంవత్సరాలుగా అతని స్థితిని చూసిన ప్రభు, అతని స్థితిని ఎరిగిన ప్రభు ఆయనే అతని దగ్గరికి వచ్చి ఆయనే అడిగి ఉచితంగా సంపూర్ణమైన స్వస్థతను ప్రసాదించాడు. నశించిపోతున్న మనలను రక్షించడానికి ఆయన మనలను వెతుక్కుంటూ వచ్చాడు. మన విషయంలో కూడా ఇదే జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, నశించిపోతున్న మనలను రక్షించడానికి ఆయనే మనలను వెతుక్కుంటూ వచ్చారు. ఆయన ప్రేమ అద్వితీయమైన ప్రేమ. తన ప్రాణమునే మన కొరకు పణముగా పెట్టి పాపపు బంధకాల నుండి విడిపించి ఉచితమైన సంపూర్ణమైన స్వస్థతను, రక్షణను మనకు అనుగ్రహించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు మాటలో స్వస్థత ఉంది. రోగాలను నయము చేసే ప్రభావము ఆయన మాటలో ఉంది. నిస్సత్తువుగానున్నవాడు తన పరిపెత్తుకొని నడవడము అసాధ్యము. కాని యేసు అలా చేయమని అతనికి ఆజ్ఞాపించినప్పుడు అట్లా చేయగలిగే శక్తి కూడా ప్రభువే ఇస్తారు. యేసు మాటలో స్వస్థత ఉందని గ్రహించిన శతాధిపతి ఇట్టి రీతిగా ప్రార్థిస్తున్నాడు. ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అని లేఖనములో వ్రాయబడి ఉన్నట్లుగా, మరియు ఊచచెయ్యి గలవానితో నీ చేయి చాపమని ఆ మనిషినితో చెప్పెను. వాడు చేయి చాపగా అది బాగుపడెను. పది మంది కుష్ఠరోగులతో ఆయన వారిని చూసి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా శుద్ధులైరి అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, సాధారణముగా ఆసుపత్రులలో రోగుల కొరకు అనేకమైన విభాగాలు, ప్రత్యేకమైన వార్డులు ఉంటాయి. నయము కాని వ్యాధి కొరకు ప్రత్యేకమైన విభాగము ఉంటుంది. వారికి వైద్యం అందిస్తూ ఉంటారు. కానీ ఏమాత్రము కూడా వారి మీద నిరీక్షణ ఉండదు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మనలను స్వస్థపరచు ప్రియ ప్రభువునకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు ఈ లోకములో ఎవరు స్వస్థపరచలేని వ్యాధులను కూడా ఆయన స్వస్థపరచుటకు సమర్థుడుగా ఉన్నాడు. అవును, మీరు దేవునికి విధేయులై ఆయన ఆజ్ఞలను మీరు అనుసరించినట్లయితే ఈ లోకపరమైన వ్యాధి ఏది కూడా మీ మీదికి రాదు. పరిశుద్ధ లేఖన భాగములో నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని గనక మనము చదివినట్లయితే వాక్యములో ఏమని సెలవిస్తుంది అనంటే, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను అని సెలవిచ్చున్నాడు. అవును, నేను మీ మధ్య నుండి రోగమును తొలగించెదనని చెప్పినట్లుగానే మనమెంత గొప్ప ప్రేమగల దేవుణ్ణి కలిగి ఉన్నాము కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మీరు స్వస్థపరచబడు నిమిత్తము ఆయన సిలువలో తన ప్రాణాన్ని త్యాగము చేసి మీ నిమిత్తము నా నిమిత్తము ఆయన మరణించాడు. అందుకే ఆయన మనకు ప్రభువై ఉన్నాడు. ఆయనే మిమ్మల్ని స్వస్థపరచు యెహోవా. కాబట్టి ఈరోజు మీ శరీరములో మీరు ఎటువంటి రోగములున్నను సరే, అవి మరణకరమైనవి అయినను సరే, మీరు ఆయనకు మొరపెట్టండి. అంత మాత్రమే కాదు, ఆయన ఆజ్ఞలకు విధేయులైనప్పుడు ఈ లోకానుసారమైన డాక్టర్లకు అసాధ్యమైన వ్యాధులను మన ప్రభువైన యేసు స్వస్థపరుస్తాడు. మీరు స్వస్థత శక్తిని అనుభూతిని చెంది ఆనందిస్తారు. ప్రభువిచ్చిన రక్షణ నిర్లక్ష్యము చేయవద్దు. ఆయన కృప ఉగ్రతగా మారితే అది ఊహలకే భయంకరం. ఆయన పాదాల చెంత ప్రణమిల్లుదాం. ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను స్వతంత్రించుకుందాం. ఈనాటి వాగ్దానము ద్వారా దేవుడు మీకు తోడయుండి మీ వ్యాధులను స్వస్థపరిచి, మీ ఆహార పానీయాలను ఆశీర్వదించి, మీ మధ్య నుండి రోగమును తొలగించి మిమ్మల్ని దీవిస్తానని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే పరిస్థితిలో నిలబడి ఉండి ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ స్వస్థత కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నేటి వాగ్దానము ద్వారా నీవు నాతో మాతో మాట్లాడినందుకు నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, గడిచిన ఏడు మాసములు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ ఏడవ మాసపు చివరి దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, గడిచిన మాసములో మీకు ఆయాసకరమైనవి మేమేమైనా చేసినట్లయితే తండ్రి, వాటన్నిటినీ ఇదిగో రాబోయే నూతన మాసములో వదులుకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించగలిగే కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మేము స్వస్థత పొందగలిగేలా మా బాధను అంగీకరించి సిలువపై నిన్ను నీవు త్యాగబలిగా చేసి నీ గాయాల ద్వారా మాకు స్వస్థతను మరియు ఆదరణ బలమును అనుగ్రహించినందుకై నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన నీ వాగ్దానమును బట్టి నీకు వందనాలు. దేవా, నీ యొక్క స్వస్థపరచు శక్తి ఈ దినము మా మీదికి వచ్చినట్లుగా చేయము. ప్రభువా, ఇప్పుడే నయము కాని మరియు మా ప్రియులగు వారి యొక్క రోగములను ఇప్పుడే నీ స్వస్థత శక్తి ద్వారా స్వస్థపరచుము. యేసయ్యా, నీ గాయపడిన హస్తములతో మా శరీరములను తాకి అయ్యా, అది ఎలాంటి వ్యాధి అయినా సరే మరణకరమైన రోగములన్నిటినీ స్వస్థపరచుము. దేవ, కృతజ్ఞతతో కూడిన హృదయముతో ఈరోజు నీ యొద్దకు వచ్చున్నాం. ప్రభువా, నీ యొక్క స్వస్థత మరి శాశ్వతమైన నిరీక్షణగా మేము అంగీకరించినట్లుగా మాకటువంటి గొప్ప ధన్యతను దయచేయము. ప్రభువా, మేము నీ వాక్యమునకు విధేయతతో నడుచుకొనుటకును మరి మా ప్రతి రోగము నుండి మమ్మను రక్షిస్తావని మేము నమ్ముచున్నాం. దేవా, నీ ప్రజల కొరకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా విభజించావు. మారా అను చేదు నీళ్లను మధురంగా మార్చావు. అలాగుననే అయ్యా, మా జీవితంలో అదే దయ మరియు స్వస్థతను కలిగించే శక్తిని మా మీద కుమరించుము. ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీయూ లేదని మేము గుర్తించినట్లుగా మాకు అటువంటి కృపను దయచేయము. దేవా, నీవు మా పట్ల వాగ్దానము చేసినట్లుగానే మా ఆహార పానీయమును ఆశీర్వదించి మా మరియు మా ప్రియులైన వారి మధ్య నుండి రోగమును తొలగించి బలపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాన్ని జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యముగా భార్య భర్తల మధ్య గొడవలు అసమాధానముతో ఉండి విడిపోయి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన అట్లాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా సహోదరి నిమిషాప్రియ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డ జీవితంలో తనకు విధించబడిన మరణ శిక్ష నుంచి బిడ్డను తప్పించి తనను సజీవముగా, సంతోషముగా, క్షేమముగా తన కుటుంబ మధ్యకు చేర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ దినాన బిడ్డలందరినీ మీ పరిశుద్ధమైన హస్తాల్లో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను మీరు దీవించి ఆశీర్వదించి అయ్యా వారి ప్రతి కన్నీటి ప్రార్థనకు ఈ దినాన మీరు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.